నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ముస్లిం ఓటు బ్యాంకు కోసం కొన్ని కొన్ని పార్టీలు, కొన్ని కొన్ని ప్రభుత్వాలు మతం ఆధారంగా రిజర్వేషన్లను పెంచి ఓటు బ్యాంకు రాజకీయాల ద్వారా అధికారంలో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాయా అంటే అది వాస్తవం అంటూ గత కొన్ని రోజులుగా జరుగుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో చాలా క్లియర్గా అర్థమవుతుంది. మహారాష్ట్ర ఎన్నికలు కానివ్వండి, లేదా పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో కానీ, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ టైంలో కానీ, అటు కాంగ్రెస్, వామపక్ష పార్టీలు అన్నీ కూడా ఎలా వ్యవహరించాయి అనేది మనం చూసాం. ఇక మతం ఆధారంగా రిజర్వేషన్ల కేటాయింపు కుదరదని supremecourt అభిప్రాయపడటమే కాదు, షాక్ ఇచ్చేలాగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి తీర్పిచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తాను. మతం ఆధారంగా రిజర్వేషన్ల కేటాయింపు కుదరదని supremecourt అభిప్రాయపడింది. పశ్చిమ బెంగాల్లో కొన్ని ముస్లిం సముదాయాలకు ఓబీసీ కులాల హోదాను ఇచ్చి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడాన్ని తప్పుపట్టిన కోల్కతా హైకోర్టు తీర్పును సమర్థిస్తూ కీలక వ్యాఖ్యలు చేసింది. ముస్లింలలోని డెబ్బై ఏడు తరగతులకు పశ్చిమ బెంగాల్ రిజర్వేషన్ల చట్టం కింద, మరో ముప్పై ఏడు తరగతులకు పశ్చిమ బెంగాల్ వెనుకబడిన తరగతి చట్టం కింద రెండు వేల పది నుంచి బెంగాల్ ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పిస్తుంది. మరి హిందువుల్లోకి వచ్చేసరికేమో కులాల కులాల కింద ఇక్కడ చూసిండ్రా, మొత్తానికి అవి ఒక డెబ్బై మూడు, డెబ్బై ఏడు, ఇవి ఒక ముప్పై ఏడు. అంటే ముస్లింలలో ఎన్ని కులాలు ఉన్నాయి అనేది. మరి ఎందుకో కులగణన చేయాల్సి వస్తే హిందువుల్లో మాత్రమే చేస్తారు, ముస్లింలలో చేయరు. హిందువుల దగ్గరకు వచ్చేసరికి నీ కులం ఏందని అడుగుతారు, ముస్లింల దగ్గరకు వచ్చేసరికి నీ మతం ఏందని అడుగుతారు. ఇప్పటికైనా హిందువులు తెలుసుకోవాలి. అయితే పశ్చిమ బెంగాల్ వెనుకబడిన తరగతుల చట్టం కింద రెండు వేల పది నుంచి బెంగాల్ ప్రభుత్వం రిజర్వేషన్లు కల్పిస్తుంది, తెలుసుకోవాలి. ఈ రోజు రిజర్వేషన్లు ముస్లింలలో కులాల ప్రాతిపదికన అందిస్తున్నా కూడా ముస్లిం మతం అంటూ ముస్లింలకు మద్దతుగా మాట్లాడుతుంది. కానీ హిందువులలో reservation కల్పిస్తే ఆ ఏమంటారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటూ విభజించి పాలిస్తుంది. ఈ విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఎవరంటే హిందువులు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఈరోజు పశ్చిమ బెంగాల్లోని మమతా బెనర్జీ ప్రభుత్వమైనా, లేదా మరో చోట కాంగ్రెస్ ప్రభుత్వమైనా, లేదా ఇంకో చోట అటు స్టాలిన్ ప్రభుత్వం అయినా ఇక్కడ చేస్తుంది ఏంటి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇది తప్పు అంటూ ఈ పిటిషన్ ఒకటి ఇరవై రెండున కోల్కతా హైకోర్టులో దాఖలైంది. దీనికి సంబంధించిన ఇరవై రెండో తారీఖు తీర్పు కూడా వచ్చింది. ఆయా సముదాయాలను ఓబీసీలుగా గుర్తించడంలో వెనుకబాటుతనం కంటే మతమే ప్రధాన అంశంగా పనిచేసినట్లు కనిపిస్తోందని తన తీర్పులో హైకోర్టు చెప్పింది. ముస్లింలో వెనుకబడ్డాయంటూ కొన్ని తరగతులను ఎంపిక చేయడం మొత్తంగా ముస్లిం సమాజాన్ని అవమానించినట్టే అవుతుందని వ్యాఖ్యానించింది. ఈ తరగతులకు రిజర్వేషన్ల కేటాయింపుల్ని నిలుపుదల చేసింది. దీనిని సవాల్ చేస్తూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం సహా పలు సంస్థలు supremecourt ని ఆశ్రయించారు. బెంగాల్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది kapilsibal వాదనలు వినిపించారు. మతం ఆధారంగా కాక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకునే ఆయా సముదాయాలకు రిజర్వేషన్లు కేటాయించాలని కోల్కతా హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేయాలని ఆయన కోరారు. కానీ ఆ తీర్పునే సమర్థిస్తూ supremecourt అయితే తీర్పునిచ్చింది.
కర్ణాటక ప్రభుత్వం కూడా ముస్లింలను ఓబీసీలో చేర్చి ఓబీసీలకు అన్యాయం చేయాలని చూసింది, కానీ అది సాగలేదు. అంటే ఈరోజు ఒక మతాన్ని ఒక మతానికి కొమ్ము కాస్తూ, ఆ మతానికి ప్రాధాన్యతనిస్తూ, ఆ మతానికి రిజర్వేషన్లు ఎక్కువ శాతం కల్పిస్తూ, ఆ మత ఓట్ల ద్వారా అధికారంలోకి రావాలి అని ప్రయత్నం చేస్తున్న రాజకీయ కుహాన శక్తుల ఆలోచనని అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మెజారిటీగా ఉన్న హిందువులలో కులాల పేరున విడగొట్టి, ఆ విడగొట్టిన కులాల పేరు మీద అయినా సాయం చేస్తున్నారా అంటే అందులో అరాకొరకు సాయం చేసి మొత్తం ఆ జాతినే ఉద్ధరించినట్టు మాట్లాడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న వీళ్ళు ఇన్ని రకాల కులాలున్నా కూడా ముస్లిమ్స్ అని మాట్లాడుతూ వాళ్ళ విషయంలో ఎలా జీ హుజూర్ అన్నట్టుగా బ్రతుకుతున్నారు అనేది చాలా క్లియర్గా తెలుసు. అండ్ పశ్చిమ బెంగాల్ విషయంలో ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బంగ్లాదేశ్ ఆ బంగ్లాదేశ్ నుంచి ఒక మినిస్టర్ కూడా మాట్లాడాడు, పశ్చిమ బెంగాల్తో పాటు మరి ఒక రెండు స్టేట్స్ని కూడా త్వరలో మేము ఆక్యుపై చేయబోతున్నామని. అలా చెప్పిన తర్వాత కూడా అక్కడ ముస్లింలకు ఇంకా రిజర్వేషన్ల ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వం చూస్తోంది, దానికి గొప్ప గొప్ప లాయర్లను పెట్టి వాదించేలాగా చేస్తోంది అని అంటే ఒకసారి ఆలోచించాలి అక్కడ ప్రభుత్వ ఆలోచన కూడా ఎలా ఉంది అనేది. ఏదేమైనా కానీ ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పు ఉందో దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అనేది తప్పు. వెనుకబాటుతనం ఉంది అని అంటే వాళ్ళకు చాలా ఉన్నాయి, ఎంతవరకు ఆ వెనుకబాటుతనానికి రిజర్వేషన్లకు ఒక హద్దు ఉంటుంది. వాళ్ళకు ఉపాధి కల్పించండి, చదువులు చెప్పియండి, అంతేగాని అవన్నీ వదిలేసి reservation reservation అని అన్నీ ఫ్రీగా చేసుకుంటూ పోతే ఎప్పుడు మనుషుల్లో మార్పు వచ్చేది? ఈరోజు ఉచితమే మనిషిని నీరసంగా చేయడం, బద్దకస్తుని చేయడం, వాడిలో అసహనం రేగడానికి కారణమవుతుంది. ఇలాంటి తీర్పులను మనందరం స్వాగతించాల్సిన అవసరం ఉంది. మరి ఈ తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ వన్ టూ డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి. ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.